హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh Shankara. Welcome to REALSOLDIER. ఈరోజు టాపిక్ ఏంటంటే, అసలు మీకు ఎవరైతే ఎస్ఎస్సి జీడీలో ట్రైనింగ్లో శాలరీ ఏ విధంగా వస్తుంది, ఎంత వస్తుంది, రిస్క్ అలవెన్స్ ఏ విధంగా ఎప్పుడు యాడ్ అవుతుంది, పోస్టింగ్ ఎక్కడ వస్తే రిస్క్ అలవెన్స్ ఎక్కువ వస్తుంది, పోస్టింగ్ మన చేతిలో ఉంటుందా, స్టార్టింగ్లో మనం ఎక్కడ రిపోర్ట్ ఇవ్వాలి, ఎవరికి ఏ విధంగా ఉంటుంది అనేది నేను ఈ వీడియోలో చెప్తున్నాను. ముందు డైరెక్ట్గా శాలరీ స్లిప్ అనేది మీకు చూపిస్తాను. ఒకవేళ ట్రైనింగ్లో ఒకవేళ మీకు శాలరీ వస్తే ఎప్పుడు ఏ విధంగా ఎంత వస్తుంది అన్నది వీడియో చూడండి. చూసే ముందు ఒకసారి లైక్ చేయండి. మీరు అన్ని మీరు ఇచ్చిన లైక్ వల్ల ఏటవుద్ది అంటే ఒక పది మందికి మన వీడియో అనేది రీచ్ అవుద్ది అనమాట. ఓకేనా? జై హింద్, జై భారత్. మన ఛానల్లో వీడియోస్ నచ్చితేనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే అనవసరంగా మీకు ప్రతిదీ నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. అన్సబ్స్క్రైబ్ చేసేయండి మీకు ఒకవేళ అవసరం లేకపోతే. ఓకేనా? జై హింద్, జై భారత్. వీడియో చూద్దాం రండి. ఇక్కడ మే ఉంది. ఆ మే తిన్నంగా మనం హైదరాబాద్ జీసీ హైదరాబాద్ అనమాట, గ్రూప్ సెంటర్ హైదరాబాద్లో చేసినప్పుడు అనమాట. బేసిక్గా మన స్టార్టింగ్ రిపోర్టింగ్ చాలామందికి మెయిన్ గ్రూప్ సెంటర్స్ ఉంటాయి. కొందరు డైరెక్ట్గా కూడా ఎక్కడైతే వాళ్ళ యొక్క ట్రైనింగ్ సెంటర్ ఉంటుందో ఆ ట్రైనింగ్ సెంటర్లో రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు మనం జాయిన్ అవగానే ఎస్ఎస్సి జీడీలోని ఏ గ్రూప్కైనా స్టార్టింగ్ మనకి ఎంత అంటే బేసిక్ పే ఇరవై ఒక్క వేల ఏడు వందల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అప్పుడున్న ప్రకారం దాంట్లోని అంటే పర్సంటేజ్ అనేది డిఏ స్టార్ట్ అవుద్ది అనమాట స్టార్టింగ్ లెవెల్లోని. అప్పుడున్న స్టార్టింగ్ మార్చిలో జాయిన్ అయ్యాం. మార్చిలో జాయిన్ అయితే మాకు ఎప్పుడు వచ్చింది, మే నుంచి స్టార్ట్ అయింది అనమాట శాలరీ. ఇంకో మీరు ఇక్కడ చూసినట్లయితే మీకు ఒకటి ఒకటి ఇక్కడ నీట్గా అర్థం అవుద్ది. ఇక్కడ మొత్తం లైన్గా ఇచ్చాను నేను. ఇవన్నీ నెలలు అనమాట. మే, జూన్, జూలై నెల రాలేదు, ఆగస్ట్ వచ్చింది, సెప్టెంబర్ వచ్చింది, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ వచ్చింది. రెండు నెలలు కలిపి ఇక్కడ వచ్చాయి అన్నమాట శాలరీ. ఏ అయితే రాలేదో ఎరియర్స్ అన్నీ ఒకేసారిగా డబ్బులన్నీ ఇక్కడైతే పడ్డం మీరు గమనించవచ్చు. నేను మళ్ళీ చూపెడతాను, ఇక్కడ చూడండి. మనకి హెచ్ఆర్ఏ ఉంది కదా, చూడండి. ఈ సీసీఏ, ఎస్డిఏ, డిపి ఇలాంటివన్నీ కూడా కొన్ని స్పెషల్ ఫోర్సెస్కి లేదా స్పెషల్ అలవెన్స్ అనమాట. కొన్ని కొన్ని ఏరియాలోనే దొరుకుతాయి. హెచ్ఆర్ఏ అంటే హౌస్ రెంట్ అలవెన్స్. ఈ హెచ్ఆర్ఏ అంటే హౌస్ రెంట్ అలవెన్స్. అది ఇక్కడ దాకా రాలేదు కదా, ఈ నెలలన్నీ కలిపి ఇక్కడ ఫస్ట్ రెండు నెలది కలిపి వేసాడు, సారీ ఇది మూడు నెలది, తర్వాత ఎరియర్స్ అన్నీ మిగిలిన బాకీ అంతా ఇక్కడ వేసాడు అనమాట. ఇది మనకు ఒరిజినల్ అనమాట. నెలకి రెండు వేలు అవుతుంది అనమాట సెక్షన్. మనం వైజాగ్ సిటీలో ఉంటే మనకు అనేది పదిహేడు పర్సెంటేజ్ వస్తుంది, అంటే డబల్ వస్తుంది అనమాట. నాలుగు వేల ముప్పై రెండు రూపాయలు వస్తుంది వైజాగ్ సిటీ అయితే మనకి, అర్బన్ ఏరియా అయితే. రూరల్ ఏరియా వస్తే అంత ఉండదు. ఆ తర్వాత టీపీటీ అంటే అక్కడ ట్రాన్స్పోర్ట్ ఎలవెన్స్ అనమాట. అన్ని ఏరియాలో ఉండదు. ఎక్కడైతే రిస్క్ ఎలవెన్స్ యాడ్ అవుతుందో అక్కడ టీపీటీ అనేది తీసేస్తారనమాట. కోబ్రాలో అయితే రిస్క్ ఏరియా రిస్క్ ఎలవెన్స్తో పాటు టీపీటీ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది మన రేషన్ మనీ అయితే వస్తుంది, కానీ మళ్ళీ మనం తిరిగి మెస్ కమాండర్కి ప్రతి నెల ఒకటో తారీఖున అనేది మనం జమ చేయడం జరుగుతుంది. ఈ అదర్ అలవెన్స్ ఏంటంటే మన ఎరియర్స్ అవ్వచ్చు, లేదా మనకి డ్రెస్కి డబ్బులు. మన ప్రతి నెల జూలైలోని మన డ్రెస్ అలవెన్స్ పదివేలు అయితే పడడం జరుగుతుంది. ఇప్పుడు పన్నెండు వేల ఐదు వందలు అయింది, అది పెరగడం జరిగిందనమాట. ఒక ఫోర్స్కి కాదు, అన్ని ఫోర్సులకి కూడా. అంట్ల గురించి కలిపి చెప్తున్నాను నేను. ఎస్ఎస్సి జీడీలో శాలరీ ఇదే విధంగా ఉంటుంది అంట్లకి కూడా నైంటీ పర్సెంటేజ్. గ్రాస్ శాలరీ ఎంత అంటే ఈ విధంగా స్టార్టింగ్లోని ఈ లెవెల్ పన్ ఈ లెవెల్లో వస్తుంది. ఎరియర్స్ అటి కలిసినప్పుడు ఇలా నలభై వేలు వస్తుంది. నెట్ పే మన అకౌంట్లో వచ్చి ఈ లెవెల్లో పడుతుంది అనమాట. ఇరవై మూడు వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై ఆరు వేలు, ఇరవై తొమ్మిది వేలు, ముప్పై వేలు, ముప్పై మూడు వేలు. ఇది డిసెంబర్ వరకు ఇరవై ఒకటి ఉంది. డిసెంబర్ తర్వాత అనేది మన శాలరీ ఇంక్రీజ్ అవ్వడం మీరు చూడొచ్చు. డిసెంబర్ వరకు ఇరవై ఒకటి ఉంది. ఎప్పుడైతే ఈ జనవరి వచ్చిందో, ఈ జనవరి తిన్నగా మీరు ఒకసారి చూడండి, శాలరీ అయితే పెరిగింది, ఏడు వందలు పెరిగిందనమాట. మనం ఎక్కడైతే మనం ఈ జీసీ అంటే మనం ట్రైనింగ్ సెంటర్ అంతా కూడా దీని అండర్లో ఉన్నాము. ఇందులో ఉన్నంత వరకు ఇంత ఈ విధంగా వచ్చింది శాలరీ. ఎప్పుడైతే మనం బెటాలియన్లోకి వస్తామో మన శాలరీ అయితే ఈ విధంగా మారిందనమాట, ఎంత వచ్చిందనమాట. ఇక్కడ డిఏ చూడండి, డియర్నెస్ ఎలవెన్స్ ప్రతి ఆరు నెలలకు ఒకసారి మూడు పర్సెంటేజ్ అయితే పెరుగుతూ వెళ్తుంది అనమాట. అందుకని ఇది పెరుగుతూ ఉందన్నమాట. మన శాలరీలోని దగ్గర ఇప్పుడైతే నాకు నా శాలరీలో ఎంత ఉందో అంతలోని ఫిఫ్టీ త్రీ పర్సెంటేజ్ అయితే నాకు డిఏ రావడం జరుగుతుందన్నమాట. హెచ్ఆర్ఏ చూడండి, హౌస్ రెంట్ ఎలవెన్స్ అదే ఉంది. ఇప్పుడు ఈ రీసెంట్ డేస్లో మారింది. ఇక్కడ ఎందుకు ఆగిపోయిందంటే మనం ఎప్పుడైతే ఇక్కడ వేరే యూనిట్కి వచ్చామో ఆ యూనిట్ దగ్గర ఆగడం అయితే జరిగింది. మళ్ళీ తర్వాత కంటిన్యూషన్ అవుతుంది. ఈ ఏరియాస్ మళ్ళీ దాంట్లో కలిపి వస్తాయి. ఇంకా టీపీటీ ఇక్కడ నుంచి బంద్ అనమాట. ఎప్పుడైతే మనం ట్రైనింగ్ సెంటర్ వదిలేసామో ఇక్కడ నుంచి టీపీటీ రాదు, టీపీటీ రాదు. రేషన్ మనీ కూడా ఇప్పుడు నాలుగు వేల ఐదు వందలు అయిపోయింది దగ్గర దగ్గర. ఇది రెండు వేల ఇరవై రెండుది పేపరు చూసారు కదా. ఇక ఇక్కడ మనకి డ్రెస్ అలవెన్స్ పదివేలు అయితే పడడం జరిగింది జూలై నెలలో, రెండు వేల ఇరవై రెండు జూలై. ఇక్కడ నుంచి రిస్క్ అలవెన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి బ్రో. ఇక్కడ నుంచి మీరు చూసారు కదా, ఇది రిస్క్ అలవెన్స్ అనమాట. ఇవి ఏరియర్స్ అన్నీ కలిపి ఇక్కడ దాకా వచ్చిందనమాట. ఇప్పుడు ప్రెజెంట్ మన శాలరీ ఎంతో నేను చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, ఈ పడిన తర్వాత ఇక్కడ నుంచి రిస్క్ అలవెన్స్ అంటే ఎంత ఏంటి అనేది ఇక్కడ కనబడుతుంది అనమాట. ఇగో మనకి రిస్క్ అలవెన్స్ ఇప్పుడు ఇరవై ఒక వేలు వస్తుంది. అప్పట్లో స్టార్టింగ్లోని పదిహేడు వేల మూడు వందలు అయితే ఉండేది, ఇప్పుడు ఇరవై ఒక వేల ఆరు వందల రూపాయలు. ఆ తర్వాత డియర్నెస్ అలవెన్స్ ఇప్పుడు ఎనిమిది వేల ఐదు వందలు, అప్పుడు ఎనిమిది వేల ఐదు వందలు, ఇప్పుడు పదకొండు వేల చిల్లర వస్తుంది, పన్నెండు వేల దగ్గర. ఇంక ఇవి సోప్ గురించి, కటింగు, సోపు కానీ, కటింగ్ కానీ, రమ్ అలవెన్స్ కానీ సంథింగ్ ఇవన్నీ కట్ అయ్యి అప్పట్లో గ్రాస్ ఈ విధంగా వచ్చేదన్నమాట, యాభై రెండు వేలు స్టార్టింగ్ ఇది. ఈ నెల శాలరీ ఎంత వచ్చిందంటే నాకు ఈ నెల శాలరీ చూపిస్తాను. ప్రతి నెల మనకు కట్ అవుతాయి కదా ఇవి, ఐటీఆర్ రీఫండ్ అయితే రావడం జరిగిందనమాట. ముప్పై ఐదు వేల ఐదు వందల అరవై ఏడు రూపాయలు నాకు ఇంట్రెస్ట్తో కలిపి వచ్చింది. ఇది కాకుండా మనకి అసలు ఈ నెల శాలరీ ఎంత వచ్చిందంటే ఇది ఇక్కడ ఉంది చూడండి ఓవరాల్గా. ఇది నేను మార్చింది కాదు, మీరు పైనుంచి కూడా చూడొచ్చు. ఇది నేను ఎడిటింగ్ అటు చేసింది కాదు, నేను డైరెక్ట్గా మెసేజ్ దాంట్లోకి వెళ్ళి చూపిస్తున్నాను. ఎందుకంటే ఫైల్ అది క్లోజ్ అయింది, నేను ఏదైతే డౌన్లోడ్ చేద్దాం అనుకున్నా అది డౌన్లోడ్ అవ్వట్లేదు. ఈ నెల నాకు పడిన శాలరీ ఇది డెబ్బై రెండు వేల నాలుగు వందల యాభై రెండు రూపాయలు. ఓవరాల్గా మన అకౌంట్లోని ఈ రెండు కలిపి అనమాట, ఇన్కమ్ ట్యాక్స్ డబ్బులు మనకు రిటర్న్ వచ్చినవి, తర్వాత రెండు కలిపి ఒక లక్ష ఐదు వేల నూట పదిహేడు రూపాయలు ఉన్నాయి, సారీ నూట డెబ్బై ఏడు రూపాయలు ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ ఖాళీ అయిపోయాయి అనుకోండి. ఇది ఎప్పుడు పడుతుంది అంటే మనకి ఒకసారి మీరు డేట్ చూసుకోండి, మనకి లాస్ట్ రోజు పడుతుంది అనమాట. ఏదైతే మన నెల ఎండింగో ఆ ఎండింగ్ రోజు పడుతుంది. ఓకేనా? జై హింద్, జై భారత్. అర్థమైంది అనుకుంటున్నాను బేసిక్గా ట్రైనింగ్లో శాలరీ ఎంత వస్తుంది అనేది.